గిరిజన గడ్డపై నరేంద్ర మోడీ గారి అభివృద్ధి యజ్ఞం. అరకు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రజల జీవనోపాధి మెరుగుదల కోసం అనునిత్యం సంక్షేమాన్ని అందించిన మోడీ ప్రభుత్వం. జలజీవన్ మిషన్ ద్వారా నాలుగు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల తొంభై ఒక్క మంచినీటి కుళాయి కనెక్షన్లు, ఇరవై జన ఔషధి కేంద్రాలను, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట యాభై ఆరు మంది రైతులకు పెట్టుబడి కోసం సహాయాన్ని, స్వచ్ఛ భారత్ అభియాన్ ద్వారా మూడు లక్షల ఏడు వేల నాలుగు వందల యాభై ఐదు కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లను, అరవై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉచిత గ్యాస్ కనెక్షన్లను, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ముప్పై ఒక్క లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది మందికి ఉచిత బియ్యాన్ని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా పదిహేను వేల పదిహేను ఇండ్లను, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా రెండు లక్షల ఏడు వేల మూడు వందల యాభై ఐదు మందికి ఐదు లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందించింది కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం. గిరిజనులతో పాటు గిరిజన ప్రాంతాల అభివృద్ధి కేవలం మోడీ గారితో మాత్రమే సాధ్యం. అందుకే మన మద్దతు Mana Sevak Modi గారికి.